జుక్కల్ మాజీ ఎమ్మెల్యే hanmanth shinde కు పిచ్చి పట్టిందంటూ ఆ, ప్రస్తుతం ఉన్న జుక్కల్ ఎమ్మెల్యే thota laxmikantha rao ఆయన ఒక పార్టీ జాయినింగ్ మీటింగ్లో ఆయన పేర్కొనడం జరిగింది. అయితే ఎందుకోసం ఏమిటి అనేది మనం ఈ ఉన్న వీడియోలో మనం చూసుకుందాం.
మన రాజకీయ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా పోతున్నదో మీకు ఖుల్లా కనబడుతుంది. అయితే నేను ముందే చెప్పిన బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్ గా ఏమి లేకుండా మిగలకుండా పోతుంది అని చెప్పే విషయము నేను మీకు ముందే చెప్పిన. అయితే ఈ నియోజకవర్గానికి సంబంధించి రెండు పర్యాయాలుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడి ఎంపీగా గెలిచినటువంటి బీబీ పటేల్ కే బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం లేక ఆయన బీజేపీలోకి దొంకిండు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకోసం, ఎవరి కోసం ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఇక మిగిలింది ఆ hanmanth shinde, hanmanth shinde సంగతి తెలుసు. పాపం పిచ్చి లేచింది హనుమంత్ షిండేకి, ఏం అర్థమైతే లేదు. hanmanth shinde సర్వీస్ కూడా అయిపోయింది. ఇక రేపు నాలుగు ఒక ఈ ఎంపీ ఎలక్షన్ల దాకా వస్తాడు, ఇక ఆ తర్వాత పోతాడు ఇక నిజామాబాద్. లేదు లేదు హైదరాబాద్, నిజామాబాద్ పోతాడు. ఆయన హైదరాబాద్ పోతాడు, నేను నిజామాబాద్ లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను నాకు. కాబట్టి మిత్రులారా, ప్రగతి వైపు ఆలోచించుదాం. ఇప్పుడు నాయకులు, సర్పంచులు, గ్రామ పెద్దలు, వతందారులు, మీరందరి మీ బాధ్యత ఏంటంటే మన ప్రజలకు మంచి దారిని చూపించుడే పెద్ద మనిషి యొక్క కర్తవ్యం. నిన్న నిన్నటికి నిన్న డబుల్ బెడ్రూమ్లకు ఆర్డర్ వచ్చింది. రాత్రి రాత్రి ఆర్డర్ వచ్చేసింది, రాత్రి ఆర్డర్ వచ్చేసింది. మనకు ఇంతవరకు మన గ్రామ మన నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు అనేటువంటి ఆలోచన, ఆశ, ఒక్క డబుల్ రూమ్ ఇచ్చినటువంటి పాపాన ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు. ఈ hanmanth shinde ఉన్నాయని తీసుకుపోయేసేసి బాన్సువాడ చేసిండు, అమ్ముకున్నాడు, లిటరల్ గా అమ్ముకున్నాడు. మన నియోజకవర్గంకు, ప్రతి నియోజకవర్గంకు మొదటి విడత అర్థం చేసుకోండి, మొదటి విడతల మాత్రము మూడు వేల ఐదు వందలు అన్నారు. నేను పోయి బతిమలాడినా, సార్ మా నియోజకవర్గంకు డబుల్ బెడ్రూమ్ విషయంలో చాలా అన్యాయం జరిగింది, దుర్మార్గమైనటువంటి పాలన వల్ల మా నియోజకవర్గంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు, దయచేసి మాకు కోటా పెంచండి అని చెప్పేసి నేను మనవి చేసిన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మన కోటా పెంచడానికి ఆయన ఒప్పుకున్నాడు. అయితే డబుల్ బెడ్రూమ్లు మనము ఇక షురు చేస్తాం.
డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి మీదే బాధ్యత, మీది మీ నాయకులదే బాధ్యత. మన కార్యక్రమాలు మన డబుల్ బెడ్రూమ్ లో ఎవరికి పోవాలి సంగతి అని చెప్పేసి మాతో చర్చించి ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకందరికీ డబుల్ బెడ్రూమ్ ఇద్దాం. ఎవరికి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. మళ్ళా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మరొకసారి చెప్తున్నా, డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వకూడదు. మేము చేపిస్తాం, మాకు పైసలు ఇట్లా అని చెప్పేసి ఎవరు అడిగినా వాళ్ళ పేరు నాకు చెప్పండి. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మన పాలనలో గరీబుల దగ్గర ఐదు పైసలు కూడా ఎవరు తీసుకుని వీలేదు. కావాలంటే నాయకులు మీరే చాయ్ తాపండి, మీరే వాళ్ళ దగ్గర తీసుకొని చూడండి.
ఇంకా
అయితేనే మనకు నాయకులు నాయకులు అంటారు. గరీబుల దగ్గర మనము ఐదు పైసలు కూడా తీసుకోకూడదు. ఏ కార్యక్రమం అయినా కూడా స్వచ్ఛందంగా చేద్దాం. అదేవిధంగా మీకు ఇప్పటికే తెలుసు, ఇంకా తొందరలోనే రుణమాఫీ కోసం పోరాడుతున్నాం.
అరే జర.
రుణమాఫీ కోడ్ రూపంలో రావాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నాం. సో రుణమాఫీ కూడా అవుతుంది. అయితే మిత్రులారా, బిఎఫ్ బిఆర్ బిఆర్ఎస్ ఇంకా ఉన్నారంటే ఒకటి ఏదో లాలుచి పడని ఉండాలి, లేకపోతే వాళ్ళకు అర్థం కాక బుద్ధి లేకుండా ఉండాలి.